హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Rafhikadari నా చేతి వంట. నేను ఫస్ట్ టైం చేస్తున్నానండి జున్ను అనేది, కానీ పర్ఫెక్ట్గా అనేది వచ్చింది. ఈ జున్ను ఎలా వస్తుందని చేసినంతసేపు లాస్ట్ వరకు నేనైతే చాలా టెన్షన్ అయితే ఫీల్ అవ్వాను, కానీ చాలా బాగా వచ్చింది. నేను ఎలాగైతే చేశానో మీకైతే చూపించేస్తాను, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసేయండి. ఏదైనా ఒక గ్లాస్ లాంటిది తీసుకుని జున్ను పాలు ఎన్ని ఉన్నాయో కొలుచుకోండి. యాలకులు, మిరియాలు, పంచదార వేసి బాగా మిక్సీ అయితే పట్టేసుకోండి. పావు కేజీ బెల్లం అండి ఇది. నేను షుగర్ కూడా వేస్తాను, ఇది సగం అది సగం వేస్తాను. మీరు ఎక్కువగా స్వీట్ తినేవాళ్ళైతే స్వీట్ ఎక్కువ వేసుకోండి, నేను నార్మల్గానే తింటాము. స్వచ్ఛమైన చిక్కటి గేదె పాలండి ఇవి. ఇలాంటి పాలు అనేది తీసుకుంటే మనకు జున్ను అనేది చాలా బాగా వస్తుంది. ఇలాంటి ఒక వెడల్పాంటి గిన్నె అనేది తీసుకుని మనం జున్ను పాలు అనేది ఈ గిన్నెలో వేసేసుకోవాలండి. మా ఆవు పాలేనండి ఇవి. మా ఆవుకి బాబు అయితే పుట్టాడు. ఈ పాలు మొదటి రోజు పాలు కాబట్టి ఒక గ్లాస్ పాలకి మూడు గ్లాసుల నార్మల్ పాలు అనేది వేసుకోవాలండి. నాకన్నా పెద్దవాళ్ళని అయితే అడిగి నేను ఈ జున్ను అనేది ప్రిపేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఈ పాలల్లో మనం తురుముకున్న బెల్లాన్ని అయితే వేసేయాలి. తర్వాత పంచదారని కూడా వేసుకుని ఒకసారి అయితే ఈ పాలల్లో మొత్తం అంతా మెల్ట్ అనేది అవ్వాలండి, కరిగిపోవాలి పంచదార బెల్లం కూడాను. నేను ఫస్ట్ టైం చేసినా కూడా చాలా టెన్షన్ పడ్డానండి, అంటే ఎప్పుడు నేను చేయలేదు జున్ను అనేది, కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా బాగుంది. అలా నోట్లో పెట్టుకుంటుంటే అలా కరిగిపోతుందండి. కొంచెం కష్టమనే ఉంటుంది ఏ వంటలోనైనా, కానీ నేను పడ్డ కష్టానికైతే నిజంగా చాలా బాగా వచ్చిందండి జున్ను. ఇలా ఫిల్టర్ అనేది తీసుకుని ఈ పాలన్నిటినీ వడకెట్టేసుకోండి. ఎందుకంటే బెల్లంలో కొంచెం నలకల్లా ఉంటాయి, ఆ నలకలన్నీ ఫిల్టర్లో ఉండిపోతాయండి. ఇలా అయితే మనం ఫిల్టర్ చేసేసుకుని ఒక గిన్నె వెడల్పాంటి గిన్నె తీసుకుని అందులో వాటర్ అనేది వేసుకుని ఇలాంటి ఒక స్టాండ్ అనేది పెట్టేసుకోండి. చూడండి, నేను చూపించే విధంగా అయితే ఇలా సెట్ చేసేసుకోండి. ఇప్పుడు జున్ను పాలల్లో మనం యాలకులు, మిరియాలు, పంచదార పౌడర్ అనేది చేసుకున్నాం కదండి మిక్సీలో, అదైతే వేసేసుకుని శుభ్రంగా అయితే కలిపేసుకోండి. జున్ను అనేది మామూలు విషయం అయితే కాదంటండి. నేను మార్నింగే లేచాను, వంటగదిని అంతా శుభ్రం చేసుకున్నాను, నేను కూడా తలస్నానం చేశాను. జున్ను అనేది ప్రిపేర్ చేయడం అయితే మొదలు పెట్టేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూడండి, ఈ మధ్యలో అయితే గిన్నెని మనం సెట్ చేసేసుకోవాలి. సెట్ చేసేసుకొని పైన ఆవిరి పోకుండా అనేది మూత అనేది పెట్టేసుకోండి. మనకు ఆవిరికైతే ఉడికిపోతుంది. చూడండి, జున్ను అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఒక నైఫ్ సహాయంతో మనం గుచ్చితే పాలు అనేది అంటుకోకుండా వచ్చిందంటే మనకి జున్ను అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టంట.
నాకైతే పర్ఫెక్ట్గానే వచ్చింది. పాలు అనేటువంటివి ఏమీ అంటుకోలేదు. చాలా బాగా వచ్చిందండి జున్ను అనేది. నేను చూపించే విధంగా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మా అమ్మవారికి అయితే నేను ప్రసాదాన్ని అయితే పంపించేశాను. మిగిలిన పాలనైతే కుండలో అయితే పెరుగు తోటేసుకుంటున్నానండి నేను. మా ఆవు జున్ను పాలండి ఇవి. చాలా సంతోషం అయితే వేసింది నాకు, చాలా బాగా వచ్చింది. ఈ గిన్నెని టూ అవర్స్ అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. పూర్తిగా చల్లారాలండి. ఇలాంటి ఒక గరిటెతో మనం ఊర్చుట్లు గ్యాప్స్లా అనేది చేసేసుకుని మనం ప్లేట్ని ఉల్టా పెట్టినప్పుడు మనకి ఈజీగా కేక్ మాదిరిగా వస్తుందండి. నేను చూపిస్తాను చూడండి. చూపించే విధంగా అయితే మీరు జున్ను అనేది చేసేసుకోండి. దీనిపైన ఒకసారి అయితే కొట్టి ఓపెన్ చేస్తే చూడండి కేక్ లాగా ఎలా వచ్చిందో. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను ఫస్ట్ టైం చేశానండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చింది. నేను చాలా సాటిస్ఫై అయితే అయ్యాను. చూడండి, నైఫ్తో అయితే కట్ చేస్తాను, మీకు చూపిస్తాను. చూడండి ఎంత బాగా వచ్చింది అనుకుంటున్నారు. చాలా బాగా వచ్చిందండి, నిజంగానే చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా అదిరిపోయిందండి. జున్ను చాలా కష్టం అనుకున్నాను, కానీ చాలా సింపుల్ అయితే అనిపించింది చేసిన తర్వాత. చూడండి చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. నా ఛానల్ని చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి మొత్తం అందరికీ బాక్స్లో తీసాక ఇదైతే మిగిలిందండి. నేనైతే లాగించేసాను. నోట్లో పెట్టుకోగానే అమృతమండి. చూడండి మీకే తెలుస్తుంది చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ బాయ్ అండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, మీ పిల్లలకైతే పెట్టండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. బాయ్ అండి అందరికీ, బాయ్.